Hi friends, welcome to our channel. AP ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. 1121 కోట్లు అయితే రిలీజ్ చేసింది. అయితే వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కూటమి సర్కార్కు కేంద్ర ప్రభుత్వం మరో తీపి కబురు అయితే చెప్పింది. ఈ మేర తాజాగా రాష్ట్రానికి 2024-25 ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి 15వ ఆర్థిక సంఘం నిధులను అయితే విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో ఏకంగా 1121 కోట్లను అయితే జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇందులో గ్రామ పంచాయతీలకి 70%, మండల పరిషత్లకు 20%, జిల్లా పరిషత్లకు 10% నిధులను అయితే కేటాయించనున్నారు. జనాభా ప్రతిపాదకన ఆయా గ్రామాల పంచాయతీలకు బ్యాంక్ అకౌంట్లు అయితే నిధులను ఆర్థిక శాఖ యొక్క పంచాయతీరాజ్ శాఖ త్వరలోనే జమ చేయనుంది. ఈ యొక్క మంత్ ఎండ్ కల్లా అయితే వీటిని అయితే జమ చేస్తుందండి. మీ యొక్క ప్రతి విలేజ్, మీ యొక్క ప్రతి సిటీకి అయితే ఈ యొక్క అమౌంట్ అయితే రిలీజ్ అవుతుందండి మీ యొక్క సచివాలయానికి అయితే. వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ మీ యొక్క సచివాలయం అయితే మీరు అయితే అడిగైతే తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.